అందరికీ నమస్కారం. మనం హిందువులం పొద్దుగాల లేవంగానే కొన్ని చూస్తాం, కొన్ని చూడం కదా. ఏ చూస్తే మంచిదే, ఏ చూడ మనకు మంచిది కాదు అనే ఉద్దేశంతో ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అంటే నాకు కూడా పెద్ద అవగాహన లేదు, వేరే అన్న పంపించిండు, అది ఏదో మంచిది అనిపించింది, నలుగురికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఏం చేస్తున్నా. నమ్మే వాళ్ళు నమ్మండి, నమ్మకపోకుంటే నమ్మకపోండి, మీ ఇష్టము. ఉదయం లేవంగానే మనం చూడవలసింది ఫస్ట్ ఏంటంటే మీ ఇష్టం మీటిలో లేదని చూడండి. గోల్డ్, బంగారం, లేకుంటే సూర్యుడిని, ఇంకా వచ్చేసి మన భార్యని, ఇంకా వచ్చేసి గోపురం ఉంటుంది కదా, గుడి గోపురం, పర్వతం అంటే పర్వతాలైనా కానీ సముద్రమైనా కానీ, ఇంకోటి ఎర్రచందనం, ఎర్రచందనం ఏమైనా ఉందనుకోండి ఎర్రచందనమైనా కానీ, లేకుంటే మన ఇంట్లో ఒక ఆవు ఉందనుకో, దూడ, ఆవు దూడ కలిపి ఉంటుంది కదా, అది చూసినా కానీ మన క్షణా క్షణా మంచిదన్నమాట, బాగా జరుగుతుంది, మంచి జరుగుతుందని పంపించారు, అది చెప్తున్నా. ఇంకా చూడకూడదు అని ఏంటంటే ఇప్పుడు మనం లేవంగానే మన భార్య ఉంటుంది కదా, నెత్తి పోసుకొని ఉంటుంది కదా, నెత్తేయకుండా అసొంటి ఆమెను చూడకుంటే చాలా మంది చూడొద్దని చెప్పారు. ఇంకోటి వచ్చేసి లేవంగానే పిల్లలు, ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు బొట్టు పెట్టుకోకుంటుంటే అసొంటి ముఖం చూడకూడదు. ఇంకోటి వచ్చేసి బూతు బంగ్లా అంటే బంగ్లా ఎవరు వాడని ఇల్లులు ఉంటాయి కదా, అటు సైడ్ కూడా చూడొద్దు. ఇవి చూడకుండా ఉంటే మంచిదంట, చూస్తే నష్టాలు వస్తాయంట. అంటే మన హిందువులం కాబట్టి మనం ఈ ఆచరిస్తుంటాం, ఎవరి ఇష్టం వాళ్ళది, నేనైతే పెద్దగా పట్టించుకోను. బట్ కొంతమంది కానీ ఉపయోగపడుతుంది, ఆచరిస్తారు చాలా మంది కాబట్టి వాళ్ళ కోసం మనం ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ హిందువుల కోసమే అనమాట, ఎందుకంటే ముస్లిమ్స్ క్రిస్టియన్స్ గురించి నాకు పెద్ద అవగాహన లేదు. వాళ్ళ పాటి ఫ్రెండ్స్ బట్ ఎన్నడూ మేము డిస్కషన్ చేసుకోలేదు కాబట్టి ఓన్లీ హిందువుల గురించి అనమాట. ఇది మూఢనమ్మకం అయి ఉండొచ్చు, బట్ హిందువుల ఆచారాన్ని మనం గౌరవించాలి కదా, అది ఇంపార్టెంట్ అనమాట.